ఎలా అనిపిస్తుంది ఈ పరిస్థితులు అన్నీ చూస్తూ ఉంటే? మావోయిస్టు పార్టీకి సంబంధించి లేఖలు కానీ లేదా మావోయిస్టు పార్టీల లొంగుబాటు కానీ ఈ అన్ని ఎపిసోడ్లు చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది ఒక మాజీ మావోయిస్టు?
అంటే మావోయిస్టు పార్టీ లోపటనే ఒక చీలికలు, సాయుధ పోరాటాన్ని చేయాలా విరమించాలా అనేది
అంటే ప్రజల నుంచి వచ్చిన వాదన ఏంటంటే సార్, భారత రాజ్యాంగం భారతదేశంలో అమలు కావట్లేదు, పేరుకు మాత్రమే రాజ్యాంగం పేపర్లో ఉంది. అలాంటి రాజ్యాంగం అమలు చేయాలని అడవి బాట పట్టిల్లు, ప్రజలకు మంచి పరిపాలన అందించాలని. ఈరోజు అదే ప్రజల కోసం వెళ్ళిన వాళ్ళు అదే ఏవైతే ఆయుధాలు ఉన్నాయో వాటిని అక్కడున్న ముఖ్యమంత్రి అధికారుల చేతిలో పెట్టి రాజ్యాంగాన్ని చేతిలో పట్టింది. ఇది ఎంతవరకు కరెక్ట్
ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా నా దృష్టిలో ఒక్క బీజేపీ కాదు, ఒక్క కాంగ్రెస్ కాదు, ఈ దేశంలో పట ఎవరైతే అంటే కమ్యూనిస్టులు బూర్జువా పార్టీలు అంటుండ్రో, బూర్జువా పార్టీలు ఎవరైనప్పటికీ కూడా అక్కడ ఆ బూర్జువా పార్టీలు ఏనాడు కూడా రాజ్యాంగాన్ని అమలు జరపలేదు. ఈ సమాజంలో ఒకటి ఈ ప్రజలను ఆర్గనైజ్ చేయకపోతే ఓన్లీ అడవికి పరిమితం అయితే, అడవి లోపల కూడా చాలా అతి తక్కువ ప్రాంతం, దేశంలో ఒకటి అడవి ప్రాంతాలు ఎంతైతున్నాయో ఆదివాసులు ఈ దేశంలో ఒకటి 7% ఉన్నారు. 7% ఒకటి మావోయిస్టు పార్టీ ఎక్కడది 1% కూడా లేదని చెప్తున్నాను నేను. 1% కూడా లేదు.
సార్? డైరెక్ట్గా ఒక మాట చెప్పండి సార్. మీరు ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాల ఉద్యమ ప్రస్థానం ఉన్న మావోయిస్ట్ పార్టీ ఈరోజు అమిత్ షా వ్యూహరచనలకు, భద్రతా బలగాల బలానికి చేతులెత్తేసి జనజీవన స్రవంతిలోకి వస్తున్నారా? ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ప్రజలు.
వాళ్ళ సిద్ధాంతాన్ని సరెండర్. ఏంటి ఆ సిద్ధాంతం? సమానత్వం కోసం, నిజమైన ప్రజాస్వామ్యం కోసం, ఈ దేశంలో పట తము నమ్మిన మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన ప్రకారంగా వాళ్ళు చెప్పే నూతన ప్రజాస్వామ్య విప్లవం కోసం వాళ్ళు వస్తున్నామనే విషయం వాళ్ళ యొక్క పేపర్లో లేఖలు.
అంటే ఇప్పుడు మావోయిస్టు పార్టీ గత్యంతరం లేక వాళ్ళందరూ కూడా జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు. పార్టీకి సంబంధించి లొంగుబాటు కార్యక్రమంలో భాగంగా లేఖ రిలీజ్ చేసినప్పుడు మల్లోజులానా ఆసన్న అనుకుంటా బహుశా, దాంట్లో స్పష్టంగా రాసి మా వల్ల కొంత అభివృద్ధి కూడా ఆగిపోయింది.
మరొక రకంగా మనం చెప్పాలంటే యుద్ధం మూలంగా కొంత ఉండదా అంటే ఉంటుంది సమస్య. యుద్ధం అనేది ఎవరు చేస్తుండ్రు? యుద్ధం చేయడం అనేది ఒక్క మావోయిస్టులు చేస్తుండ్రా?
ఎందుకంత క్లారిటీకి వచ్చారు? దాదాపుగా 20 ఏళ్ళ నుంచి ప్రజా ఉద్యమాలు చేయలేమని.
చేయటం లేదు, 20 కానీ చేస్తుండ్రా? చెప్పండి, చెప్పండి మీరు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ నుంచి చెప్పండి, మీరు తెలంగాణ ఆంధ్రలో చెప్పండి, ఏ సాయుధ పోరాటాలు చేశారు, ఏ ఉద్యమాలు చేశారు, ఏ ఉద్యమాలు చేశారు, ఏ ప్రజా ఉద్యమాలు చేశారు?
అడవులు ఖాళీ అవుతున్నాయి. ఇక ప్రజాక్షేత్రంలోకి వస్తే అడవులు ఖాళీ అవుతాయి. ఇక మావోయిస్టు పార్టీ ముగింపు అనుకోవచ్చా? అంటే ఈ సందర్భంగా ఇప్పుడున్న జాతీయ పార్టీ అంటే బీజేపీ వ్యవహరిస్తున్న తీరు కగారుకు సంబంధించి ముగింపు అనుకోవచ్చా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్?
మావోయిస్టులు ఇప్పుడు సాయుధ పోరాట మార్గం వాళ్ళు ముగిస్తే సాయుధ పోరాటం ఏదైతుందో సాయుధులు ముగించబడతారు.
అంటే ఎవరు ముగించాలి, ఎవరు చెప్పాలి?
కానీ నేను ఇక్కడ ఆ మార్గమే ముగించబడితే తప్ప ఈ దేశంలో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన ప్రకారంగా పనిచేసే వాళ్ళు ఎన్నటికీ ముగించబడరు, ఎన్నటికీ శాశ్వతంగా కూడా.